హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే reused content వల్ల మన ఛానల్ ఉంటుందా పోతుందా, monetization అయిన తర్వాత ఏంటి, monetization కాకముందేంటి reused content వాడితే. సో ఈరోజు అదే అనమాట. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసేసి అండ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇప్పుడు ఏంటంటే మనకి ఫస్ట్ రీయూజ్డ్ అంటే ఏమిటి అంటే, ఇప్పుడు సపోజ్ మీరు ఒక వీడియో తీసుకున్నారనుకోండి, ఆ వీడియోని షార్ట్స్ ఉన్నాయి. ఇప్పుడు షార్ట్స్లో సాంగ్స్ ఎలా యాడ్ చేయాలి అనేది ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో చెప్పా కదా నేను. సో షార్ట్స్కి మీ వీడియో, ఇప్పుడు ఒక సాంగ్ బాగా వైరల్ అయిపోయింది, ఆ సాంగ్కి మీ వీడియో యాడ్ చేద్దాం అనుకుంటున్నారు, మీ వీడియో యాడ్ చేశారు, ఓకే. ఒక టె ఈ వీడియోకి మీకు ఒక టెన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ అలా వచ్చాయన్నమాట వ్యూస్. అప్పుడు మళ్ళీ మీరు ఏం చేయాలనుకుంటారు, సరే సాంగ్ మారుద్దాము, సాంగ్ మార్చి మళ్ళీ బాగా పాపులర్ అయిన సాంగ్, బాగా ఎక్కువ వ్యూస్ వచ్చిన సాంగ్కి మన వీడియో యాడ్ చేద్దాము అని చెప్పేసి అనుకుంటారు. అంటే ఏంటంటే మళ్ళీ యూస్ చేస్తారనమాట దాన్ని, అదే వీడియోని వేరే సాంగ్కి యూస్ చేస్తారు. అప్పుడు ఏమవుతుందంటే సాంగ్ డిఫరెంట్ అయినా వీడియో అనేది సేమ్ కదా, అలా సేమ్గా ఉంటే కనుక మీకు కంపల్సరీ reused content అని పడుతుంది, లేదంటే copyright claim అనేది పడుతుంది మీరు రెండుసార్లు యూస్ చేశారంటే. monetization కాకముందు కనుక మీ రీయూజ్డ్ కంటెంట్స్ చాలా ఉన్నాయనుకో, ఇలాగా monetization అనేది అవ్వదు. ఒకవేళ అయినా ఒక వన్ మంత్ టూ మంత్స్లో అయినా సరే, ఆ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళు చెక్ చేసుకుంటారనమాట. మీకేంటంటే మనీ యాడ్ చే మనీ ఇవ్వాలి అని చెప్పి YouTube అనేది డిసైడ్ అవుతుంది కదా. సో అలాంటి టైంలో ఏంటంటే మొత్తం మీ వీడియోస్ అన్నీ ఎక్కడో వేలల్లో ఒక వీడియో చెక్ చేస్తారా లేదా అని డౌట్ రావచ్చు. మీకు ఎన్ని వీడియోస్ ఉన్నా కంపల్సరీ YouTube అనేది అన్ని వీడియోస్ని చెక్ చేస్తుంది. అలా చెక్ చేసినప్పుడు ఏమవుతుందంటే, సపోజ్ మీరు ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత కాదు టూ మంత్స్ బిఫోర్ ఒక వీడియో పెట్టి సేమ్ అదే వీడియోని మళ్ళీ రిపీట్ చేశారనుకో, కంపల్సరీగా మీకు reused content అనేది అక్కడ కనిపిస్తుంది అనమాట. అప్పుడు ఏమవుతుందంటే మేము మాకు అంతా అయిపోయింది, మనీ రావట్లేదు అని చెప్పేసి మీరు అనుకుంటారు కదా. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే మనకి మెయిల్ పంపిస్తారు, లేదంటే మన యూట్యూబ్లోనే ఓపెన్ చేయగానే మనకి ఎర్న్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ ఎర్న్ అనే ఆప్షన్లో కింద రీయూజ్డ్ అని చెప్పేసి ఉంటుందన్నమాట. లేదంటే మనకి మెయిల్ వస్తుంది, మీరు రీయూజ్డ్ యూస్ చేశారు, సో మీ monetization అనేది తీసేస్తున్నాము, లేదంటే మీకు మనీ రాదు, మీ ప్రాబ్లం ఏంటో మీరు సాల్వ్ చేసుకోండి, ఇలాగా వాళ్ళ వీడియోస్ని బట్టి వాళ్ళకి మెయిల్స్ అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి మీరేం చేస్తారంటే కంపల్సరీగా ఇప్పటి వరకు ఇప్పటి వరకు నీకు తెలియని వాళ్ళకి చెప్తున్నాను, నేను కూడా తప్పు చేశాను, ఆ తప్పు ఎవరో కాదు, నేను కూడా ఆ తప్పు చేశాను. నేనేం చేశానంటే నాకు నేను బయట టూర్కి వెళ్ళినప్పుడు ఆ టూర్ వీడియో తీశాను. టూర్ వీడియో తీసి దానికి ఒక టూ త్రీ సాంగ్స్ని యాడ్ చేద్దాంలే అని చెప్పి అనుకున్నా. అప్పుడు ఏం చేశానంటే ఆ వీడియోకి ఒక సాంగ్ని, పాపులర్ అయిన సాంగ్ని యాడ్ చేసి పెట్టాను. దానికి నాకు ఫైవ్ థౌజండ్ వచ్చాయి అనమాట వ్యూస్. అప్పుడు ఏం చేశాను, ఆ ఫైవ్ థౌజండ్ వచ్చింది కదా, సరే ఇంకో సాంగ్ యూస్ చేసి పెడదామని చెప్పేసి మళ్ళీ ఇంకొక సాంగ్ యూస్ చేసేసి ఒక వన్ మంత్ గ్యాప్ ఇచ్చాను. వన్ మంత్ గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ సేమ్ నేను బయట ఏ వీడియో అయితే తీసుకున్నానో ఆ వీడియోని వేరే సాంగ్ యాడ్ చేసి షార్ట్స్లో పెట్టాను అనమాట. అలా పెట్టడం వల్ల నాకేంటంటే reused content అని రాలేదు, వస్తుందేమోనని భయపడి నేను tech ఛానల్స్ చూస్తూ ఉంటా కదా. ఇప్పుడు నా monetization ఆల్రెడీ అయిపోయింది, మీకు చాలామందికి తెలిసింది, ఆల్రెడీ చెప్పా కూడా నేను. monetization ఫస్ట్ స్టెప్ అయ్యింది, నాకు ఇంకా సెకండ్ స్టెప్ అనేది అవ్వలేదు. ఫస్ట్ స్టెప్ monetization కి ఏం కావాలి మనకి, ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కావాలి, త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ కావాలి, లేదా ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కావాలి, త్రీ మిలియన్స్ అంటే థర్టీ ల్యాక్స్ షార్ట్ వ్యూస్ ఉండాలి. సో నాకు థర్టీ ల్యాక్స్ షార్ట్ వ్యూస్ అనేది అయిపోయింది. అలా అవ్వడం వల్ల నా ఛానల్ ఫస్ట్ స్టెప్ monetization అయితే అయిపోయింది. సో ఆ స్టెప్ monetization లో నేను ఏ ప్రాబ్లం లేకుండా చూసుకున్నా. ఇప్పుడు కొన్ని వీడియోస్కి అయిపోయింది అనమాట monetization. ఇప్పుడు నాకు ఏదైనా మెయిల్ వస్తుందేమోనని భయపడి నేను డిలీట్ చేసేసా ఫస్ట్. కనీసం నేను ఒక టెన్ వీడియోస్ అయితే పెట్టాను అలాగా. ఎందుకు చెప్ మీ అందరికీ చెప్తున్నా, మీరు ఆ తప్పు చేయకూడదని చెప్పేసి. ఒక టెన్ వీడియోస్ అయితే నేను సేమ్ నా వీడియోస్ని వేరే సాంగ్స్ యాడ్ చేసి పెట్టుకున్నా. ఆ టెన్ వీడియోస్ వ్యూస్ బాగా వచ్చాయి, వాటికి ఫైవ్ థౌజండ్ వచ్చాయి, సెవెన్ థౌజండ్ వచ్చాయి. కానీ ఏంటంటే దానివల్ల నాకు ఎక్కడ మానిటైజే సెకండ్ స్టెప్ monetization అనేది ఆగిపోతుందో అందుకోసం అని చెప్పి నేను వాటిని డిలీట్ అయితే చేసేసా. మీరు కూడా ఇప్పటి వరకు ఎవరైనా యూస్ చేస్తుంటే మీరు monetization కి దగ్గరలో ఉన్నారనుకోండి, అప్పుడు మీరు వేలు వేలు వీడియోస్ చేసుకుని ఉండొచ్చు. దాంట్లో ఎక్కడుంది మనం రీయూజ్డ్ ఎక్కడ చేసాము అని వెతుక్కోవడం కన్నా చేయకుండా ఉండడం బెస్ట్ ఆప్షన్. ఒకవేళ చేసినా సరే ఇప్పుడే ఇప్పుడైనా సరే ఒకసారి మొత్తం అంతా వెరిఫై చేసుకోండి. వెరిఫై చేసి మనం సేమ్ వీడియోని మళ్ళీ ఎక్కడ పెట్టాము అని చూసుకుని ఏ వీడియోకైతే ఎక్కువ వ్యూస్ వచ్చాయో ఆ వీడియో నుంచి తక్కువ వ్యూస్ వచ్చిన వీడియోని డిలీట్ చేసేసేయండి. లేదంటే ఫ్యూచర్లో మీ ఛానల్కి చాలా ప్రాబ్లం అవుతుంది. monetization తీసేస్తారు కూడా కొత్త రూల్ ప్రకారం. ఈ monetization తీయడం మనకి సెవెన్ డేస్ బిఫోరే చెప్తారు. చెప్పిన తర్వాత మన ఛానల్ అనేది మన monetization అనేది డిలీట్ చేస్తారు. సో మన ఛానల్కి ప్రాబ్లం కాకుండా ఉండాలి అంటే reused కంటెంట్స్ షార్ట్స్లో పెట్టద్దు. నెక్స్ట్ మరి పెద్ద వీడియోస్లో పెట్టుకోవచ్చా? పెద్ద వీడియోస్లో కూడా reused content అనేది పెట్టద్దు. మీ వా నా వాయిస్ వినిపిస్తోంది, నేను ఎక్కడో వీడియో తీసుకున్నాను, అది కొంచెం పెట్టాను, ఇంకో సగాన్ని అలా అప్లై చేయండి. ఇప్పుడు ఒక మీరు ఒక వన్ అవర్ వీడియో తీసుకున్నారు బయటలో ఎక్కడైనా వెళ్ళి, అప్పుడు ఏం చేస్తారంటే ఆఫ్ ఒకసారి పెట్టండి, ఇంకో ఆఫ్ ఇంకొకసారి పెట్టండి. వన్ అవర్ కంటిన్యూస్గా మీ వీడియో ఎవరు చూడరు. చాలా మంచి లొకేషన్స్ ఉన్నాయి మీ దగ్గర, వన్ అవర్ వీడియో తీశారు. అప్పుడు ఏం చేస్తారంటే సగము ఒకసారి పెట్టండి. ఇప్పుడు సపోజ్ మనాలి వెళ్ళారు మీరు, మనాలిలో మీరు ఏం చూసారు ఏంటి అనేది ఫస్ట్ పార్ట్ వన్ కింద పెట్టండి. చాలామంది ఇప్పుడు అలాగే పెడుతున్నారు. పార్ట్ వన్ కింద కొంచెం పెట్టండి. పార్ట్ టూ కింద ఏంటంటే పార్ట్ వన్లో మీరు ఆల్రెడీ చూస్తున్నారు కదా, నేను చాలా వీడియోస్ పెట్టాను, చాలా ఎక్కడెక్కడ ఏమేమి తిరిగామని చెప్పి పెట్టా కదా, ఒకసారి ఆ వీడియో కూడా చూడండి అని చెప్పేసి చెప్పి తర్వాత పార్ట్ టూ అని పెట్టండి, పార్ట్ త్రీ పార్ట్ ఫోర్ అని చెప్పేసి పెట్టండి. కానీ ఈ నాలుగు మిక్స్ చేసి ఒక దాంట్లో పెట్టి మళ్ళీ ఇంకొక దాంట్లో పెట్టి ఇలా అయితే చేయొద్దు. అలా చేశారంటే కంపల్సరీ మీకు రీయూజ్డ్ అని వస్తుంది. సపోజ్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వీడియో అయితే మీరు పెడదాం అనుకుంటున్నారు, అప్పుడు ఏం చేస్తారంటే ఇప్పుడు మనాలి టూర్ ఉంది, మీరు మనాలి స్టార్ట్ అయినప్పటి నుంచి అక్కడ ఏమేం ప్లేసెస్ చూసారో ఇవన్నీ కవర్ చేద్దాము అనుకుంటున్నారు అనుకోండి. స్టార్టింగ్ దగ్గర నుంచి కొన్ని ప్లేసెస్ ఒక టెన్ ప్లేసెస్ ఉన్నాయనుకో, మీరు ఒక టూ ప్లేసెస్ స్టార్టింగ్ దగ్గర నుంచి మీరు ఇంటి దగ్గర స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎలా వెళ్ళారు, ఏంటి ట్రాన్స్పోర్టేషన్ ఎలా ఉంది, ఏంటి ఏ ప్లేసెస్కి వెళ్ళారు, ఏ ప్లేసెస్ చూసాము అనేది ఒక టూ ఒక టూ ప్లేసెస్ వరకు ఒక వీడియో కింద పార్ట్ వన్ అని పెట్టండి, మనాలి టూర్ పార్ట్ వన్ అని చెప్పేసి తమ్నైల్లో పెట్టండి. నెక్స్ట్ పార్ట్ టూ అని చెప్పేసి వేరే వీడియో తీయ వేరేది ఉంటుంది కదా, ఆ తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ ఆ వీడియోని పెట్టండి. పార్ట్ త్రీ అని చెప్పేసి ఆ నెక్స్ట్ లాస్ట్లో ఏదైతే వస్తుందో దాన్ని పెట్టండి. అంతేగాని ఫస్ట్ది లాస్ట్, లాస్ట్ది ఫస్ట్ ఇలా అయితే చెయ్యొద్దు. ఇలా చేశారంటే కంపల్సరీగా మీకు రీయూజ్డ్ అనేది పడుతుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం ఇప్పుడు సపోజ్ మన దగ్గరలో వినాయక చవితి ఉంది. ఈ వినాయక చవితికి ఏం చేస్తారంటే మా ఇంటి దగ్గర గణేష్ని పెట్టారు, సో ఈ వీడియో అంతా షూట్ చేసేసి నేను YouTube లో పెడదాము అని చాలామందికి నైంటీ పర్సెంట్ అలాగే అనుకుంటారు. దయచేసి ఇప్పుడు వచ్చే వినాయక చవితికి మీరు అలా చెయ్యొద్దు. కొత్తగా వచ్చిన రూల్స్ ప్రకారం ఏంటంటే ఇప్పుడు వినాయక చవితికి మీరు ఒక్కళ్ళే కాదు, వేరే వాళ్ళు కూడా దాన్ని వీడియో తీస్తారు, వాళ్ళు కూడా YouTube లో పెడతారు. నెక్స్ట్ ఇంకొకళ్ళు వీడియో తీస్తారు, వాళ్ళు కూడా YouTube లో పెడతారు. సో ఏంటైంది అక్కడ రీయూజ్డ్ అయిందనమాట. అంటే ఇంతమంది యూజ్ చేశారు కాబట్టి రీయూజ్డ్ అయింది. సో అలాంటి వీడియోస్ మీరు ఎప్పుడు YouTube లో పెట్టద్దు. నెక్స్ట్ ఇంకో ఇంకొకటి, ఇప్పుడు మనకి వినాయకుడు పెట్టాము, మేము డాన్స్లు అది చేస్తున్నాము, వెనకాల మ్యూజిక్ కాకుండా బ్యాండ్ బ్యాండ్ వాయిస్తూ ఉంటారు కదా మన తీన్మార్ అని అదని. సో అలాంటి వీడియోస్ కూడా మీరు YouTube లో పెట్టద్దు. అలా పెట్టినా సరే మీకు reused contact అని పడుతుంది. మరి మేము ఎలా పెట్టుకోవాలి మా వినాయక చవితి అన్నీ చూపించడానికి అనుకుంటే కొంచెం కొంచెం షార్ట్స్లో పెట్టండి. మీరు ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకుంటున్నారో అది షార్ట్స్ షార్ట్స్లో పెట్టి దానికి సాంగ్ యాడ్ చేయండి. కానీ పెద్ద వీడియోస్లో మాత్రం ఇలాగ మొత్తం వీడియోని పెట్టారంటే కంపల్సరీగా మీ monetization అనేది పోతుంది. ఒకవేళ monetization అనేది అయినా సరే మీకు వార్నింగ్ అయితే వస్తుంది మీకు మెయిల్. సో ఇలాంటివి అయితే పెట్టద్దు. నెక్స్ట్ దగ్గరలో వచ్చే పండుగలు ఏమున్నాయి, దివాళీ. ఇప్పుడు దివాళీ అంటే మీ ఇంటి సెలబ్రేషన్, సో బయట సెలబ్రేషన్స్ కాదు, మీ ఇంటి సెలబ్రేషన్ కాబట్టి. సో దివాళీ అనేది మీ ఇంట్లో సెలబ్రేషన్ కాబట్టి అది వీడియో తీసుకోండి. నెక్స్ట్ మీ గుమ్మం ముందు జరిగేవి ఇవి పెట్టండి, అది ఓకే. కానీ ఏంటంటే వినాయక చవితులని, లేదంటే ఏదైనా ఊరేగింపులని, బతుకమ్మ పండులని, అవన్నీ ఇవన్నీ అన్నీ వస్తున్నాయి కదా, వాటికి వీడియోస్ తీసి మీరు పెట్టారంటే కంపల్సరీ రీయూజ్డ్ పడుతుంది. ఆ ఒకవేళ పెట్టాము అనుకుంటే వన్ ఆర్ టూ వదిలేసిన వాళ్ళు నెక్స్ట్ చూస్తారనమాట. అప్పుడు మీరు ఏం చెయ్యాలంటే అక్కడ తీసిన వీడియోలో మొత్తం వాయిస్ ఏముందో దాన్ని మొత్తం మ్యూట్ చేసేసేయండి. ఇప్పుడు ఒక వన్ వీడియో పెడుతున్నాను, నాకు ఇప్పటివరకు త్రీ ఇయర్స్ అయింది, monetization అయింది, కానీ కొంతమందికి అవుతుంది, ప్రాబ్లం లేదు, కానీ కొంతమందికి అవ్వదు. అది మన లక్ని బట్టి ఆధారపడి ఉంటుంది. సో ఇప్పుడు ఏంటంటే దాన్ని మ్యూట్ చేసేసేయండి. అక్కడ మీరు డప్పులు సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి, నెక్స్ట్ మ్యూజిక్ సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి, ఆ ఇంకా పాటలని అవన్నీ వాటిని మ్యూట్ చేసేసి మీ ఏదైనా మ్యూజిక్ కానీ లేదంటే మీ వాయిస్ కానీ, సపోజ్ నేను ఆ రోజు అక్కడికి వెళ్ళాను, ఇలా జరిగింది ఫెస్టివల్, అలా జరిగింది, మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం, ఇలాగ మీ వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ మీ వాయిస్ అనేది పెట్టండి. అంతేగాని ఆ డ్రమ్స్ తోటి నెక్స్ట్ ఆ మ్యూజిక్లతోటి ఎటువంటి వీడియోస్ మీరు YouTube లో యాడ్ చేయొద్దు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మాకు చాలా రోజులైంది monetization అయిపోయి, ఇప్పుడు మేము రీయూజ్డ్ చేస్తే మాకు ప్రాబ్లం ఏంటి అని అడుగుతారు. సో రీయూజ్డ్ చేసినా సరే మీకు copyright అనేది వచ్చేస్తుంది, లేదంటే రీయూజ్డ్ అని వచ్చేస్తుంది, లేదంటే copyright claim అనేది వస్తుంది. అప్పుడు ఏంటంటే వాళ్ళ వీడియోస్ ఎవరైతే మీతో పాటు ఇంకా ఆ ప్లేస్లో వీడియోస్ తీసుకుంటారో వాళ్ళకి కానీ మీకు కానీ కంపల్సరీ, ఇప్పుడు మీకు ఎవరో తెలియదు అక్కడ వీడియోస్ తీసుకునేవాడు, వాళ్ళకి కానీ మీకు కానీ సేమ్ ఒకటే యూస్ చేశారంటే కంపల్సరీ ఇద్దరిలో ఎవరో ఒకళ్ళకి కంపల్సరీగా పడుతుందన్నమాట. సో ఇలాంటి పనులు అయితే చెయ్యొద్దు. కంపల్సరీగా మీరు మీ కంటెంట్ని వాడండి. మీరు బయట తీసుకునే కంటెంట్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, మీ కంటెంట్ని ఒక్కసారే వాడండి, రెండోసారి వాడద్దు. మా దగ్గర చాలా పెద్ద వీడియోస్ ఉన్నాయంటే వీడియోస్ని డిలీట్ చేసేసేయండి. ఆల్రెడీ మీరు YouTube లో పెట్టుకున్నారు, మీ ఫోన్ మెమరీ కూడా సరిపోదు. ఇప్పుడు సపోజ్ ఒక ట్వంటీ మినిట్స్ వీడియో తీసారనుకోండి, ఆ వీడియోని కనుక మీరు YouTube లో అప్లోడ్ చేసేసారు, అప్పుడు ఏం చేస్తారంటే పాత వీడియోని మీరు డిలీట్ చేసేయండి. ఎవరైనా కావాలి అనుకుంటే మా YouTube ఛానల్లోకి వెళ్ళి చూడండి, మొత్తం వీడియో అయితే ఉంటుంది అని చెప్పేసేయండి. ఫోన్ మెమరీ కూడా మీకు అంత స్పేస్ సరిపోదు కదా, మనం చాలా వీడియోస్ తీస్తూ ఉంటాం, ఆ వీడియోస్ అన్నిటికీ స్పేస్ సరిపోవాలంటే మన మెమరీ కూడా సరిపోదు. సో మీరేం చేస్తారంటే మీరు తీసేసుకుని అప్లోడ్ చేసేసిన తర్వాత వీడియోని మీరు వీడియో షూట్ ఎలా అయితే వీడియో షూట్ చేస్తారో అవి గ్యాలరీలో సేవ్ అవుతాయి కదా, వాటిని డిలీట్ చేసేసుకోండి. ఎవరైనా చూడాలి అనిపించినా అడిగినా సరే మీ YouTube channel నేమ్ చెప్పండి, దాంట్లోకి వెళ్ళి చూడమని చెప్పండి. అంతేగాని మీ వీడియోని వాళ్ళకి ఇవ్వద్దు. ఒకవేళ వాళ్ళు పెట్టుకున్నారనుకోండి అది మీకు కూడా ప్రాబ్లం అవుతుంది. సో ఇది కంపల్సరీ గుర్తుంచుకోండి. ఎవరికైనా తెలియకపోతే ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసేసేయండి. మనం మంచి మంచి వీడియోస్ చూద్దాము. మీకు ఈజీగా తెలియని విషయాలు నేను ఈజీగా చెప్తాను. చాలా tech ఛానల్స్ ఉన్నాయి, నేను కూడా అవన్నీ ఒక హండ్రెడ్ tech ఛానల్స్ వరకు చూసి నేను నేర్చుకుని నేను పెట్టి ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఆ తర్వాత నేను ఏం ఫేస్ చేశానో మీరేం ఫేస్ చేయకుండా ఉండాలో సో ఇవన్నీ మీకు చెప్తున్నాను. కంపల్సరీగా లైక్ చేసేసేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా? మళ్ళీ మంచి మంచి వీడియోస్తో కలుద్దాము. బాయ్.